నీ సన్నిధిలో ప్రభువా బహు బలహీనంగా మమ్మల్ని బలపరచండి. నీ వాక్యం చేత నింపండి ఆయన. నీకే స్తోత్రాలు ప్రభు. అయా వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు తండ్రి, అయా ప్రార్థన ద్వారా మాట్లాడే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలయ. కళ ద్వారా మాట్లాడే దేవుడు తండ్రి, నీకు వందనాలయ్యా. అయా ప్రతిదినం నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా మేము ఉండటం సహాయం దయచేయండి. మా ప్రార్థన ఆలకించేవాడు తండ్రి, నీకు స్తోత్రాలు. అయా నువ్వు అయా న్యాయం తీర్చే తీర్పులు ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. కపటమైన వారి చేతుల నుండి మమ్మల్ని విడిపించమంటున్నావు తండ్రి, నీకు వందనాలయ్యా. అయా ప్రతిదినం నాయన నీ సన్నిధిలో నాయన అయా మమ్మల్ని విడిపించే దేవుడు తండ్రి, శత్రు బాధ నుండి విడిపించండి ప్రభువా. అయా నాయన అయా షడ్రక్ మేషాకు అబేద్నెగోను నాయన అగ్నిగుండం నుండి తప్పించిన దేవుడు తండ్రి. అయా దానియేలు సింహాల బోను నుండి తప్పించిన దేవుడు తండ్రి. అయా యోనాను కడుపు చేపల నుండి నాయన అయా తప్పించిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయా నాయన నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ప్రతి బిడ్డ నాయన నీ సన్నిధిలో నాయన నీ యొక్క వాక్యం చేత కట్టబడాలి ప్రభువా. వాక్యం అనే నాయన ఖడ్గంతో నేను అయా నిన్ను అనుసరించే వారిగా మేము ఉండాలి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. మేము వచ్చి వెళ్ళటం కాదు కానీ ప్రభువా, నీ సన్నిధిలో ప్రభు విశ్వాసం కలిగి నాయన నీ సన్నిధిలో నిరీక్షణ కలిగి అయా నాయన నీ సన్నిధిలో భక్తి కలిగి మేము జీవించే వారిగా ఉండడానికి సహాయం దయచేయండి. మా ప్రార్థన వ్యర్థం చేయక కార్యాన్ని మీరు జరిగించే దేవుడు తండ్రి. పేతురుని చెరసాల నుండి విడిపించిన దేవుడు తండ్రి, స్తోత్రాలయ్యా. మా ప్రార్థన ఆలకించండి అయ్యా. అయా సూర్యుని నలుపు చేసే దేవుడు తండ్రి, అయా నీకే వందనాలు. రాకడ సమయంలో సూర్యుని నలుపు చేసే దేవుడు తండ్రి, చంద్రబింబం రక్తమయంగా చేసే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నా ప్రార్థన వ్యర్థం చేయక కార్యాన్ని మీరు జరిగించండి అయా. ప్రతి హృదయాన్ని మీరు సంధించండి ప్రభువా. అయా నీ పరిశుద్ధమైన రక్తంలో కడిగినందుకు నీకు వందనాలయ్యా. అయా నీ రక్తంలో కడగని ప్రతి బిడ్డను నీ రక్తం ద్వారా కడుగుటకు నీ కృప దయచేయండి ప్రభువా. అయా చెట్లకి గుట్లకి మొక్కుతున్న వారిని ఆయన విడిపించే దేవుడు తండ్రి. అయా మాట్లాడే నిన్ను వెతుకుటకు సహాయం దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, శబ్ద తరంగాల ద్వారా వింటున్న ప్రతి ఒక్క బిడ్డని అయా నీ యొక్క ఆలయం చుట్టూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారు ఎట్టి స్థితిలో ఉన్నా కానీ వారిని జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరిచే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నా ప్రార్థన ఆలకించే దేవానికి స్తోత్రాలయ్యా. అయా నీ దైవదాసు గారిని అయా కుటుంబాన్ని దీవించండి ప్రభువా. ఆ కుటుంబం ప్రతి ఒక్క బిడ్డను నాయన దీవించి ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఆ ప్రార్థన వ్యర్థం చేయక కార్యాన్ని మీరు జరిగించండి ప్రభువా. అయా పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో నిన్ను స్తుతించేవారుగా అయా నిన్ను లేవనెత్తేవారుగా సహాయం దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. అయా అయా, ప్రతి బిడ్డని నామానికి మహిమకరంగా మార్చుకొనుటకు నీకు స్తోత్రాలయ్యా. నీ రక్షణ ఆనంద భాగ్యం మేము పొందుకొనుటకు సహాయం దయ. రక్షణ లేని వారికి రక్షణ దయచేసే దేవుడు తండ్రి, మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డనైనా అయా తమ భర్తల కొరకు, భార్యల కొరకు, కుమారులు కుమార్తెల కొరకు ప్రార్థించే వారిగా, కుటుంబం అంతా మారు మనసు పొందేవారిగా సహాయం దయచేయమని, కృప చూపించమని. ఆయా తెచ్చిన ఆయా గుప్పెడు బియ్యాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞత కానుకలను బట్టి వందనాలయ్యా. అయా దశమ భాగం బట్టి వందనాలు ప్రభు, నీకు స్తోత్రాలయ్యా. అయా నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించి బలపరిచి సహాయం దయచేయమని, కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
చెప్పండి అందరు ఆమేన్.